వృద్ధులు పదవీ విరమణ సమయంలో కఠినమైన జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. ముందు జాగ్రత్తగా పొదుపు కోసం ప్లాన్ చేసుకుంటే జీవితం సాఫీగా సాగుతుంది. మీరు ఆదా చేసే ప్రతి చిన్న మొత్తం భవిష్యత్తులో మీకు ఒక ఆస్తిగా మారుతుంది. పదవీ విరమణ కోసం పొదుపులను దీర్ఘకాలికంగా చేయాలి. మ్యూచువల్ ఫండ్స్ కింద సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ దీర్ఘకాలికంగా పొదుపును పెంచుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. నెలవారీగా స్థిర మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు కాంపౌండింగ్ శక్తితో గొప్ప పెట్టుబడి పెట్టవచ్చు. నెలకు పదిహేను వేల పెట్టుబడి పెడితే ఐదు కోట్ల వరకు జమ కావడాన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసా? మీరు ఎస్ఐపి ద్వారా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెడితే ఎంత సంపాదించవచ్చో చూద్దాం. మీరు సంవత్సరానికి సగటున పన్నెండు శాతం రాబడిని పొందినట్లయితే నెలవారీ పదిహేను వేల పెట్టుబడి దాదాపు ఇరవై సంవత్సరాలలో మూడు కోట్లకు పెరుగుతుంది. మీరు ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఐదు కోట్ల రూపాయల పొదుపును నిర్మించవచ్చు. మీరు పన్నెండు శాతానికి బదులుగా పది శాతం రాబడిని పొందుతుంటే దానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. మీరు పది శాతం రాబడిని పొందితే మూడు కోట్లకు చేరుకోవడానికి దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు పడుతుంది. నాలుగు కోట్లకు చేరుకోవడానికి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు కోట్లకు చేరుకోవడానికి ఇరవై ఆరు సంవత్సరాలు పడుతుంది. వివిధ మార్కెట్లలో మ్యూచువల్ ఫండ్ యూనిట్లను కొనుగోలు చేయడం వల్ల రిస్క్ తగ్గుతుంది. అంతేకాదు, మీరు ఎస్ఐపిల ద్వారా కాంపౌండింగ్ ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఈ సమ్మేళనం మీ ఆర్థిక లక్ష్యాలను తక్కువ సమయంలో సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది.